గజం భూమి కేవలం 4,000 రూపాయలతో 165 గజాల DTCP and RERA plot కేవలం 7 లక్షల రూపాయలు మాత్రమే.
తెలంగాణ రాష్ట్ర సీఎంగా రేవంత్ రెడ్డి గురువారం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎల్బీ స్టేడియంలో గురువారం మధ్యాహ్నం ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. ఇప్పటికే సోనియా, రాహుల్, ప్రియాంక గాంధీలతో పాటు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్, అలాగే ఏపీ మాజీ సీఎం చంద్రబాబు, ఏపీ సీఎం జగన్మోహన్ సహా పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఆహ్వానించారు. ఇక ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 6 ముఖ్యమంత్రులకు రేవంత్ రెడ్డి ఆహ్వానం పంపించారు. ఏపీ సీఎం జగన్కు తమిళనాడు సీఎం స్టాలిన్, పశ్చిమ బెంగాల్ CM Mamata Banerjee, Karnataka CM Siddaramaiah, Bihar CM Nitish Kumar, Himachal Pradesh CM Sukhwinder సింగ్కు invitation పంపారు. అంతేకాదు, వీరితో పాటు తెలంగాణ తాజా మాజీ సీఎం కేసీఆర్కు కూడా ఆహ్వానం పంపారు. ఇప్పటికే అధికారులు స్టేడియంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా 500 మందితో మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టనున్నారు. ఇదిలా ఉండగా ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గురువారం మధ్యాహ్నం 1:04 హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ముఖ్యమంత్రిగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారని, పదవీ ప్రమాణ స్వీకారోత్సవమునకు మిమ్మలను ఆహ్వానిస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం ఆహ్వాన పత్రికను ప్రచురించింది. దయచేసి తమతో ఈ ఆహ్వాన పత్రికను తీసుకురావాలని, అలాగే కార్యక్రమానికి మధ్యాహ్నం 12:30 కల్లా ఆసీనులు కాగలరు అంటూ ఆహ్వాన పత్రిక వైరల్ అవుతోంది. మరోవైపు ఎల్బీ స్టేడియం పరిసరాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించనున్నారు. గురువారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని అధికారులు తెలిపారు. ట్రాఫిక్ ఆంక్షలతో వాహనాలు దారి మళ్లించడం ద్వారా Ravindra Bharathi traffic police control complex, Basheerbagh, SBI gun foundry, Abids circle, Liberty circle, Himayat Nagar, assembly, MJ market కూడళ్ల వద్ద వాహనాలు పెద్ద ఎత్తున బారులు తీరే అవకాశం ఉందని ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. నగరవాసులు ఎల్బీ స్టేడియానికి వచ్చే మార్గాల్లో కాకుండా ప్రత్యామ్నాయ దారులు ఎంచుకోవాలని ట్రాఫిక్ పోలీసులు సూచించారు. ఏదైనా అసౌకర్యం ఏర్పడితే హెల్ప్ లైన్ నెంబర్లకు ఫోన్ చేయాలన్నారు.